విష్ణువు వాహనం గరుత్మంతుడు.
పెద్ద
పెద్దమ్మ కద్రువకు, కద్రువ పిల్లలు వెయ్యి మంది నాగులకు బానిసత్వం చేస్తూ ఉన్న అమ్మ వినతను బానిసత్వం నుంచి విడిపించడానికి స్వర్గానికి వెళ్లి అమృతాన్ని తీసుకురావడానికి బయలుదేరగా అమ్మ వినత పెట్టిన పంచభక్ష పరమాన్నాలు చాలక అమ్మ సలహా మేరకు సముద్రాల దగ్గర, నదుల దగ్గర అశుభ్రంగా ఉన్న నిషాదులు తిన్నా కూడా ఆకలి తీరని ఆ గరుత్మంతుడు నాన్న సలహా మేరకు అక్కడ గొడవ పడుతూ ఉన్న పెద్ద ఏనుగును తాబేలును తినేసి స్వర్గానికి వెళ్లి దేవేంద్రుని సైన్యాన్ని ఓడించి అమృతం గెలుచుకున్న గరుత్మంతునితో దేవేంద్రుడు, అమ్మను మోసం చేసి పందెంలో గెలిచిన మీ అన్నలు నాగులు ఈ అమృతాన్ని తాగి అమరత్వాన్ని పొంది ప్రపంచానికి, విశ్వానికి కూడా చెడు చేస్తారు.
అమృ పెద్ద మీ
అప్పుడు వీరిద్దరి ఒప్పందం ప్రకారం గరుత్మంతుడు అమృతాన్ని తీసుకుని వచ్చి నాగులకు ఇచ్చి బానిసత్వం పోగొట్టుకోగా సూక్ష్మ రూపంలో ఉన్న దేవేంద్రుడు అమృతాన్ని స్వర్గానికి తీసుకెళ్లిపోతాడు.
అక్కడ
అప్పుడు అమృతం కడవ లేకపోవడంతో దాని కింద ఉన్న వెదురు దర్భలను నాకిన సర్పాలకు వెదురు దర్భల వలన చీలిపోయిన సర్పాల నాలుక ఇప్పటికీ కూడా అలాగే ఉంటుంది.
అడు.